Kapunadu.
నమస్తే, నేను చెవుల కృష్ణాంజనేయులు. Kapunadu జాతీయ అధ్యక్షులు గాళ్ళ సుబ్రహ్మణ్యం గారు మనతో ఉన్నారు. 66 ఏళ్ల జీవితం. ఈ జీవితంలో రాజకీయపరమైనటువంటి అంశాలు, ఉద్యమాలు, అదేవిధంగా అనేకమైనటువంటి మధుర ఘట్టాలు, కీలకమైనటువంటి సంఘటనలు, ఇవన్నిటి నేపథ్యము ఆయన 66వ ఏట అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా గాళ్ళ సుబ్రహ్మణ్యం గారి జన్మదినం సందర్భంగా ఈ ప్రత్యేకమైనటువంటి ఇంటర్వ్యూ. నేను చూసిన, నేను గమనించినటువంటి మంచి సమాజ సేవకులు, మిత్రులు, అందరికీ ఆత్మీయులుగా పిలువబడేటువంటి గాళ్ళ సుబ్రహ్మణ్యం గారితో ఆత్మీయంగా కొద్దిసేపు మాట్లాడేటువంటి అవకాశం రావటం నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. నమస్కారం గాళ్ళ సుబ్రహ్మణ్యం గారు.
నమస్తే చెవులాంజలి గారు.
66 ఏళ్ల జీవితం అంటే ఒక రకంగా ఇది రిటైర్మెంట్ జీవితం కింద లెక్క, వాస్తవంగా అయితే వయసు రీత్యా మాత్రమే. అయితే నేను గమనించినంత వరకు ఈ ఒక 4-5 సంవత్సరాల్లో, అంటే 6 దశాబ్దాల తరువాత మీరు చాలా యాక్టివ్గా అనేక రకమైనటువంటి పనుల్ని ఏకకాలంలో చేసేటువంటి ఒక నాయకుడిగా, వ్యక్తిగా నేను దగ్గర నుంచి గమనిస్తున్నా. మీరు ఈ విధంగా ఉత్సాహంగా అందరితో కలిసిపోయేటువంటి విధంగా ఇన్ని రకాల కార్యక్రమాలను ఏకకాలంలో నిర్వహించగలిగినటువంటి ఆ మనోస్థైర్యం, ఆ విధమైనటువంటి శక్తి సామర్థ్యాలు అసలు మీకు ఎలా వచ్చాయి అనేటువంటిది నాకున్నటువంటి అనుమానం. దాని మీద ముందు మాట్లాడండి.
మిత్రులు కృష్ణాంజలి గారికి ముందుగా నా ధన్యవాదాలు చెప్పుకుంటూ, నా స్ఫూర్తి, నాకు ఇంత ఎనర్జీ రావడానికి మొదటగా చెప్పుకోవాల్సిన వ్యక్తి Vangaveeti మోహన్ రంగా గారు. ఆ తర్వాత Kapunadu వ్యవస్థాపక అధ్యక్షులు మిర్యాల వెంకట్రావు. వీళ్ళిద్దరి గురించి మనం కొద్దిగా తెలుసుకోగలిగితే ఆటోమేటిక్ ఎనర్జీ వస్తుంది. మీకు గతంలో రంగా గారి గురించి కానీ మిర్యాల వెంకట్రావు గారి గురించి ఎన్నోసార్లు నేను చాలా చాలా విషయాలు చెప్పాను. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నాకు స్వయంగా నేను అనుభవించిన ఆ ఫీలింగ్స్ అవనివ్వండి, ఇంకో రకమైన అనుభూతి కానివ్వండి, ఏదైనా సరే నాకేదైనా బాధ కలిగితే, నాకేదైనా ఇబ్బంది కలిగితే కళ్ళు మూసుకొని జోహార్ VM Ranga అంటే ఆ బాధ ఎంబడే రిలాక్సేషన్ వస్తుంది. నేనే కాదు, నా ఫ్రెండ్స్ చాలామందికి ఈ విషయాన్ని చెప్పాను. మీరు కూడా మీరు ఇబ్బందులు ఉన్నప్పుడు, మీకు అనుభూతి ఉన్నప్పుడు జోహార్ VM Ranga అనుకోండి, మీకు రిలాక్సేషన్ వస్తుంది. ఎందుకు వస్తుందంటే దాని మీద కూడా నేను ఒక చిన్న ఉదాహరణ. మనిషి వాల్మీకి ఒక దొంగ, కానీ ఆ తర్వాత ఆయన రామాయణం రచించాడు. అలాగే రంగా గారు ఒక చిన్న నాయకుడిగా బయలుదేరి ప్రజాసేవలో అంచులకు వెళ్ళిపోయాడు. అందుకనే ప్రజాసేవ చేసినప్పుడు అంచులకు వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి ఒక దైవత్వం అనేది ఏర్పడుతుంది. రంగా గారికి ఆ దైవత్వం ఉంది. అందుకనే ఇవాళ మీరు కూడా ఇవాళకి కూడా మీరు జోహార్ రంగా అనుకొని మీరు కార్యక్రమం చేయండి, మీరు సక్సెస్ అవుతారు తప్ప ఫెయిల్ అనేది ఉండదు.
సుబ్రహ్మణ్యం గారు, అంటే మీ శక్తి సామర్థ్యాలు, మీ మనోస్థైర్యం, మీరు ఈ విధంగా ఉత్సాహంగా అన్ని సమస్యల్ని సవాళ్ళని ఎదుర్కొని ముందుకెళ్ళటానికి ప్రధానమైనటువంటి టానిక్ Vangaveeti మోహన్ రంగా గారు అని చెప్పారు.
అవునా?
అయితే ఇక్కడ నేను అసలు మీరు ఏ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు, మీరు ఎక్కడ పుట్టారు? నాకు తెలిసి మీరు విజయవాడ బేస్గానే నేను చూస్తున్నాను. చాలామందికి మీ యొక్క బేస్ ఏమిటి, అసలు మీ జన్మస్థలం ఎక్కడ, మీ తల్లిదండ్రులు, ఆ నేపథ్యం గురించి చెప్పండి.
మా ఫాదరు, మా తాతగారు వచ్చేసరికి గుంటూరు జిల్లా
ఏ ఊరండి?
ఫిరంగిపురం దగ్గర నుదురుపాడు, నరసరావుపేట దీనికి సంబంధించినడు.
ఓకే.
అలాగే మా చుట్టుపక్కల బృగుబండ కానీ, తర్వాత మన కోసూరు కానీ, ఇలాంటి ఏరియాల్లో మా బంధుత్వం అంతా ఉంది. స్వాతంత్రానికి ముందే మా తాతను తీసుకుని మా నాన్న కరువు ప్రాంతం వస్తే కరువు ప్రాంతం నుంచి విజయవాడ తరలి రావటం, తరలి వచ్చిన ఇది ఎంత ఇప్పుడు దాదాపు 1930sలో ఇదంతా జరిగింది ముందు.
అంటే నాగార్జున సాగర్కి ముందు.
దీని తర్వాత విజయవాడ నాన్న వచ్చి రకరకాల ఉద్యోగాల్లో వ్యాపారాల్లో తిరగబడి ఆఖరికి గాంధీనగరంలో తాజ్మహల్ హోటల్ అని చెప్పి 1960లో పెట్టారు. అది
మీ నాన్నగారు పేరు, మీ అమ్మగారి పేరు?
మా నాన్నగారి పేరు గాళ్ళ వెంకయ్య నాయుడు. నేను 1959లో పుట్టాను. 1959లో పుట్టిన తర్వాత నేను పుట్టిన సంవత్సరానికి ఈ తాజ్మహల్ హోటల్ అనే పేరు మీద విజయవాడలో ప్రారంభించడం, అది విజయవాడలోనే ఒక ల్యాండ్ మార్క్గా ఆ హోటల్ పెరగటం, అది వ్యాపార పరంగా కాకుండా Kapunadu రాజకీయాల్లో కానీ, రంగా గారు రాధా గారు వాళ్ళ ఆర్గనైజేషన్లో ఒక బేస్ కానీ, ఆనాటి నుంచి 1969 నుంచి ఈ రెండు కార్యక్రమాలకి గాంధీనగరం తాజ్మహల్ హోటల్ బేస్.
అయితే సుబ్రహ్మణ్యం గారు, ఇక్కడ ఒక అంశము, మీ తాతల దగ్గర నుంచి వాళ్ళ తాతల వ్యవసాయం, మీ తండ్రి ఆయన వ్యాపారం కోసం విజయవాడ బేస్గా వచ్చినటువంటి సందర్భంలో మరి మీరెందుకు వ్యాపారాల వైపు వెళ్లకుండా ఘర్షణల వైపు ఎందుకు వెళ్ళారు? ఎందుకు ఈ మాట అంటున్నానంటే, Vangaveeti మోహన్ రంగా గారు అంటే ఆయన ఆ సందర్భంలో అనేకమైనటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. ఆయన ఒక రౌడీగా అనేవాళ్ళు ఉంటారు, ఆయన ఘర్షణలకు వెళ్ళేటువంటి వాళ్ళు అనేటువంటి దాని మీద. అయితే ఆయన తన ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ అండగా ఉండేటువంటి నేతగా ఉన్నారు అనేటువంటి పేరు కూడా ఉంది. మరి మీరు ఆ విధమైనటువంటి ఘర్షణల వైపు ఎందుకు వెళ్ళారు? మీ తల్లిదండ్రులు ఆ విధమైనటువంటి ఘర్షణలకు వెళ్ళేటువంటి మీ పరిస్థితుల్ని ఎందుకు అంగీకరించారు?
మేము ఐదుగురు అన్నదమ్ములం. ఐదుగురు అన్నదమ్ములు ఆఖరివాడిని నేను. అట్లాగే విద్యార్థి రాజకీయాల్లో ఉన్నప్పుడు నేను రంగా గారి ఆర్గనైజేషన్లో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. అలాగే మా ఫ్యామిలీస్ కూడా మా నాన్నగారి దగ్గర నుంచి, మా అన్నయ్య గారి దగ్గర నుంచి వీళ్ళందరూ రంగా గారితో సఖ్యతగా ఉండటం, రంగా గారు మాతో సఖ్యతగా ఉండటం, ఈ రకమైన వాతావరణం పెరగటం. ఫస్ట్ నుంచి నాకు కొంచెం ఆధ్యాత్మికమైన భావాలు ఎక్కువ. అలాగే కమ్యూనిస్ట్ పార్టీల విషయంలో కూడా నేను కమ్యూనిస్ట్ పార్టీ ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్లో తిరిగాను కొంతకాలం. అప్పుడు నన్ను ఈ స్కూల్స్ ఆర్గనైజేషన్ మీద తిప్పారు.
అంటే మీరు రెండు ద్వంద్వమైనటువంటి వైఖరులు చెప్పారు. ఒకటేమో ఎస్ఎఫ్ఐలో కమ్యూనిస్ట్ పార్టీ ఆర్గనైజేషన్లో పనిచేశాను స్టూడెంట్ కానీ, ఇంకొక వైపు ఆధ్యాత్మిక భావాలు ఉన్నాయని. ఈ రెండింటికి పొంతన ఎక్కడ కుదిరింది?
అంటే నేను చదివిందేమో Vivekananda centenary high school, Ramakrishna Samiti. ఈ స్కూల్లో ఆధ్యాత్మికంగా నేర్పారు. విద్యార్థి దశకి వెళ్ళగానే అక్కడ వామపక్ష భావాలు, కమ్యూనిస్ట్ పార్టీ భావాలు అని చెప్పి మైండ్ని డైవర్ట్ చేసి మేము ఎస్ఎఫ్ఐలో తిరిగిన తర్వాత అసలు నాకు కులం అనేది నేర్పింది ఎస్ఎఫ్ఐ పార్టీ. ఎందుకంటే అటు పక్క అప్పటికి రంగాగారి ఆర్గనైజేషన్లో నేను ఇన్వాల్వ్ అవ్వకపోవటం, దీంతో ఏమైందంటే ఈ 73లో కమ్యూనిస్ట్ పార్టీలు యాక్టివ్గా ఉండటం, నేను డైలీ రిపోర్టు పార్టీ ఆఫీస్లో ఎస్ఎఫ్ఐ ఆర్గనైజేషన్ సపరేట్ రూమ్ ఉండేది. ఆ రూమ్కి వెళ్ళి రిపోర్ట్ ఇవ్వడంతో వాళ్ళు ఎవరైనా మాట్లాడుకుంటే నేను వెళ్తుంటే మాట్లాపేస్తున్నారు. ఏంటా నేను వస్తే ఆ మాట్లాపేస్తాను, నేను వస్తే బయటకు వచ్చేస్తే మాట్లాడుకుంటున్నారని చెప్తే నా ఫ్రెండ్ ఒకడు కమ్యూనిస్ట్ పార్టీలో యాక్టివ్గా తిరిగి ఆయన నాకు చెప్పాడు, తమ్ముడు నేను నమ్మట్లేదు, నీ కులం అడిగారు అంటే నన్ను అడిగారు. అసలు వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలో ఎస్ఎఫ్ఐలో ఉన్న పెద్ద స్టూడెంట్ లీడర్లు, పెద్ద స్టేట్ లీడర్స్ అడిగారు, నీ కులం ఏంటి అన్నారు. నీ కులం అంటే అంటే నేను కాపులు, ఎక్కడ అంటే తాజ్మహల్ రోడ్డు, గాంధీనగర్. గాంధీనగర్ కాపులా, గాంధీనగర్ తాజ్మహల్ రోడ్లా అనగానే నన్ను ఒక అంటరాంతరం చెప్పి తర్వాత మా ఫ్రెండే చెప్పాడనమాట, కాపులు అంటే ఇక్కడ సరైన స్థానం ఎవరు, అనవసరం ఇక్కడ నువ్వు.
సుబ్రహ్మణ్యం గారు చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం చెప్పారు మీరు. అది ఏమిటి అని అంటే, కమ్యూనిస్టులు మాకు కులం లేదు, వర్గ దృక్పథంతో ఉంటామని వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు కుల దృక్పథంతో చూశారు, ఆ విధంగా నన్ను ఆ విధంగా కొంత అనుమానంగా చూశారు అనేటువంటి కులం అనేటువంటి అంశం మీకు అప్పుడే అంత పెద్ద ప్రాధాన్యత ఉన్న అంశంగా తెలిసింది అని చెప్తున్నారు. ఈ రెండు అసలు నిజంగా కొంత ఆశ్చర్యం కలిగించేటువంటి అంశం. ఇప్పుడైతే ఈ దశలో వాళ్ళు కులము అవి అంశాలు ఆలోచిస్తున్నారంటే కనుక అప్పుడే ఈ విధమైనటువంటి కుల దృక్పథం ఉందా, వర్గ దృక్పథం ప్లేస్లో వెనకాల హిడెన్ ఎజెండా కింద అది నడిచిందా?
డెఫినెట్గా నడిచింది. నేను స్వయంగా నేను I witness అనుకోండి, నా స్వానుభవం అనుకోండి, నేను యాక్టివ్గా ఉండడానికి ఒక్కసారి నేను అక్కడి నుంచి నేను డైవర్ట్ అయిపోయానంటే కారణం ఏంటంటే నా కులమే, నా కులం కాబట్టి. అందుకనే కమ్యూనిస్టు పార్టీలు కమ్యూనిస్టులు అంటారు, కమ్యూనిస్టులు అంటారు. మీరు ఇవాళ కొత్తగా వచ్చిన పదం కాదు ఇది. కమ్యూనిస్టులు అంటే
ఇది తీవ్రమైన విమర్శ ఇది.
తీవ్రమైన ఫస్ట్ నుంచి ఉంది ఇది. అక్కడి నుంచి నేను రంగా గారి ఆర్గనైజేషన్ 73లో నేను అటు వెళ్ళిపోయాను. నేను
అంటే కమ్యూనిస్టులు అందరు కమ్మోళ్లే కదా, రెడ్డి వాళ్ళు ఉన్నారు కదా, మిగతా కులాల వాళ్ళు కూడా ఉన్నారు కదా, కమ్యూనిస్టులే అంటే అది అందుకని డౌట్ వచ్చింది.
అంటే Kamma plus Reddy is equal to కమ్యూనిస్టులు, కమ్యూనిస్టులు మళ్ళీ ఇంకో is equal to కమ్యూనిస్టులు.
Okay okay ఓకే.
ఈ రకమైన వాతావరణం దాన్ని విశ్లేషణ చేసుకోవడం చాలా పెద్ద సమయం ఉంటుంది. దీన్ని ఏంటంటే తర్వాత చాలామంది తర్వాత కూడా కలిశారు నాకు, కలిసి మంచి పని చేసావు వెళ్ళిపోవటం, నిన్ను నంబర్ ఇక్కడ మా వాళ్ళు నంబర్ అని చెప్పి వాళ్ళే చెప్పారు. ఈ రకమైన వాతావరణంలో మేము పెరగటం, తర్వాత 73 నుంచి రంగా గారి ఆర్గనైజేషన్లో కొద్దిగా టచ్లో అప్పుడే టచ్ విన్నట్లాగా వెళ్ళటం. 73లో నన్ను మా గాంధీనగర్ ఏరియాలో ఒక చిన్న ఘర్షణలో నన్ను పోలీసు స్టేషన్ పెట్టడం. ఆ టైంలో మా అన్నయ్య వాళ్ళు రంగా గారితో వాళ్ళతో పాటు రాధా గారు రంగా గారితో పాటు ఉండడంతో
అంటే అదే మీ లైఫ్లో మొట్టమొదటి కేసా?
మొదటి వరకు పోలీస్ స్టేషన్కి వెళ్ళటం.
1975 73 అంటే సుమారుగా 16 ఏళ్ల క్రితం, 13 ఏళ్ళకే, 13 ఏళ్ళకే మీరు పోలీసులు కేసులు అరెస్టులు.
73 12 12 13 ఏళ్ళు 13 ఏళ్ళు
అయితే
కేసు కాదు కానీ అరెస్ట్ చేసి తీసుకెళ్లారు.
తర్వాత
రంగా గారు రాధా గారు వచ్చి, రంగా గారు వచ్చిన తర్వాత అక్కడి నుంచి నేను 74 నుంచి రంగా గారు ఆర్గనైజేషన్లో కీలకమైన వ్యక్తిగా ఉన్నాను. దీనికి ముందు ఒకటి చెప్పాలి ఏంటంటే, విజయవాడలో కాంగ్రెస్ పార్టీలో 14 మంది కమిటీ నెంబర్లు ఉండేవాడు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే 14 మంది నెంబర్లు, ఒక ప్రెసిడెంట్, ఒక సెక్రటరీ, దాంట్లో ఫాదర్ ఒక కమిటీ నెంబరు. విజయవాడలో కమ్యూనిస్ట్ పార్టీలు ఏం జరిగినా సరే హర్తాలు అనేవాళ్ళు, బంద్ అనేవాడు.
ఓకే.
ఇప్పుడు బంద్ అంటున్నారు, అప్పుడు హర్తాలు అనేవాడు. అంటే ఉన్నది ఉన్న పరంగా కట్టేయాలి, హర్తాలు అనేవాడు. వీళ్ళు హర్తాలు ప్రకటించి ఎక్కడికి వచ్చేవాళ్ళు? ఫస్ట్ తిన్నగా గాంధీనగర్ మా హోటల్కి వచ్చేవాడు. మా హోటల్ని ఎన్నోసార్లు దాడి చేయడానికి ట్రై చేశారు. అదే ఫాదర్ కమ్యూనిస్ట్ పార్టీలో ఉండటం, ఫాదర్ కాంగ్రెస్ పార్టీలో ఉండటం, కమ్యూనిస్ట్ పార్టీకి అగ్నిస్ట్గా ఉండటం, టార్గెట్ చేశారు.
అందుకనే టార్గెట్ చేశారంటారు. ఓకే.
ఈ రకమైన వాతావరణంలో నేను పెరగడం వల్ల నాకు రంగా గారితో బాగా అటాచ్మెంటు. అంటే రంగా ఒక రకంగా చెప్పాలంటే నేను రత్నకుమారి కంటే ముందు రంగాగారి మిస్సెస్ రంగా రత్నకుమారి కంటే ముందే నేను ఆ ఇంట్లో నెంబర్ని.
ఓ very good.
అది నా బయోడేటా.
అయితే ఇక్కడ ఒక అంశం అండి, మీరు విద్యార్థి ఉద్యమంలోనే కమ్యూనిస్ట్ పార్టీలో చేశారు, తర్వాత కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉన్నారు. అంటే కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఈ సంఘటనల వల్ల భావాలు ఏర్పడ్డాయి కదా మీకు కాంగ్రెస్కు వ్యతిరేకంగా. Vangaveeti మోహన్ రంగా గారు కాంగ్రెస్ పార్టీలో చేరారు, ఆ తర్వాత కూడా మీరు ఆయన ఫాలోయర్గా ఉన్నారు. మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద ఎట్లా మీకు యాక్సెప్టెన్సీ వచ్చింది, ఎలా అంగీకరించారు?
నేను ఇక్కడ నేను మీకు నేను స్కూల్ లెవెల్లో ఉండగానే ఎస్ఎఫ్ఐలో తిరిగా. స్కూల్ లెవెల్ అయ్యే టైంకి నెక్స్ట్ ఇయర్కే అయిపోయే టైంకే నేను రంగాగారి ఆర్గనైజేషన్ కూడా. నాకు ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ అనేది మేము ఎక్కడ లేము. ఒక ఇండివిజువల్ ఆర్గనైజేషన్, రంగా గారిది individual organisation, Radhamitra Mandali, United Independent Students Organisation, మేము అంతా నెంబర్లు. ఆ నెంబర్లు రంగా గారు కాంగ్రెస్ పార్టీలో చేరినంత అందరితో ఆయనతో పాటు మేము అందరూ కాంగ్రెస్ పార్టీలో చేరాం. అప్పటి నుంచి అంటే మాకు ఫస్ట్ నుంచి ఒక మైండ్లో యాంటీ కమ్యూనిస్ట్ పార్టీ అనే ఒక సిద్ధాంతంలో ఉన్నాం కాబట్టి ఆటోమేటిక్గా కాంగ్రెస్ పార్టీ విధానాల్లో రంగా గారితో పాటు వెళ్ళటానికి త్వరగా అవకాశం దొరికింది.
ఇక్కడ మీరు విద్యార్థి ఉద్యమంలో ఉన్నటువంటి నేపథ్యం చెప్పారు. అంటే ఏం చదువుకున్నారు మీరు మామూలుగా కాలేజీ?
నేను ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ, అది కూడా గుంటూరు ఏసీ కాలేజీ, రెండేళ్ళే చదివాను నేను.
ఓకే, ఏ కాలేజీ అండి? అంటే మీరు అప్పుడు విజయవాడలో ఉంటూ గుంటూరు ఏసీ కాలేజీ.
నాకు విజయవాడలో ఇప్పుడు ఎస్ఆర్ఆర్ కాలేజీలో నాకు సీట్ రాకపోవటం, తర్వాత ఏదో ఒక గుంటూరు ఏసీ కాలేజీలో ఒక 2 నెలలు చేరటం, ఆ తర్వాత కేసులో ఇన్వాల్వ్ అవడంతో ఎడ్యుకేషన్ అంతా ఆగిపోయింది.
ఆ తర్వాత ఏం చేశారు? డిగ్రీ ఇంటర్మీడియట్ ఆఫ్ చేసిన తర్వాత
ఇంటర్మీడియట్ ఆగిపోయిన తర్వాత విద్యార్థి ఎస్ఆర్ఆర్ కాలేజీలో నేను చదవాలి అనే తాప చిన్నప్పటి నుంచి ఉండేది. అంటే అక్కడ మహామహులు అంతా దాంట్లో చదివి వచ్చిన వాళ్ళు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కానీ ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ అక్కడ చదివి వచ్చిన వాళ్ళు కాబట్టి నాకు ఎస్ఆర్ఆర్ చదవాలని ఇంట్రెస్ట్ ఉండేవి. ఈ మధ్యకాలంలో కొంత గత 10 ఏళ్ల కిందట అంబేద్కర్ యూనివర్సిటీలో ఎంట్రన్స్ కట్టి degree entrance first year exam రాసి నా కుతి తీర్చుకున్నా. ఒక రకంగా చెప్పాలంటే బిఏ ఎంట్రన్స్ రాసి నా కుతి తీర్చుకున్నా.
బిఏ రాశారా? Very good,
ఎస్ఆర్ఆర్ కాలేజీలో కూర్చొని రాయాలని రాశాను.
very good.
కానీ
మరి డిగ్రీ డిస్టెన్స్లో డిగ్రీ చేశారా?
అది కూడా అయిపోయింది. ఫస్ట్ ఇయర్ అయిపోయింది, 2 నెలలు 2-3 రాయలు అయిపోయింది. అప్పుడు కరోనా ఈ రావటం.
ఓకే. అయితే మీరు ఇంటర్మీడియట్ తర్వాత మీ ఎడ్యుకేషన్ ఆగిపోయింది కదా, 10th class అనుకోండి, ఇంటర్మీడియట్ మధ్యలోనే ఆగిపోయింది అనుకోండి.
ఇంకా 10th class అయిపోయింది, ఆగిపోయింది.
తర్వాత మరి మీ ఏ ఏజ్లో, మీ ఏ వయసులో మీకు వివాహం అయింది? మీ కుటుంబ సభ్యులు, మీ సతీమణి, మీ పిల్లలు, వాళ్ళ నేపథ్యం, వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు, ఏ స్థితిలో ఉన్నారు అనేటువంటి విషయాలను చెప్పండి.
నాది 1980లో నా మ్యారేజ్ అయింది.
నేను 21 నాది లవ్ మ్యారేజ్,
అంటే 21 ఏళ్లకే. సేమ్ క్యాస్ట్ అండి?
బీసీ సామాజిక వర్గం
మీ సామాజిక వర్గం కాదు, ఒక రకంగా అప్పుడే మీరు.
కాదు. నా రంగా గారు ఆర్గనైజేషన్లో మా కులాలు లేవు అసలు అప్పుడు.
ఓకే,
ఆయన స్ఫూర్తిని మేము love marriage, inter caste marriage చేసుకోవటం. తర్వాత దాన్ని పిల్లలేమో ఇద్దరు మగపిల్లలు, పెద్ద అబ్బాయి పేరు అరవింద్, వాడు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తున్నాడు. రెండో వాడు అశోక్ అని, వాడు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తూ వాడు కూడా కొద్దిగా అంటే ఒక రకంగా చెప్పాలంటే మా ఫాదరు Kapunadu లో 1945 విజయవాడలో తెలగ మహాజన సంఘం అనే పేరు మీద ఫస్ట్ కాపు సంఘం Kapunadu పెట్టింది 1945లో తెలగ మహాజన సంఘం. ఆ సంఘం నుంచి ఫాదర్ యాక్టివ్గా ఉంటూ 79లో నేను Kapunadu పాలిటిక్స్లో రావడం జరిగింది.
అయితే Kapunadu గురించి మళ్ళీ ప్రత్యేకంగా మాట్లాడదామండి.
74
అయితే ఇక్కడ ఒక అంశం ఏమిటంటే, మీరు రంగా గారితో అనేకమైనటువంటి ఘర్షణల్లోనూ కేసులు, మీకు 12 ఏళ్ళు 13 ఏళ్ళకే మీ కేసులు ఉన్నటువంటి పరిస్థితి. 21 ఏళ్ళప్పుడు మీరు పెళ్లి చేసుకోవాలి అని అంటే మీ వేరే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళ కుటుంబీకులు మీలాంటి ఒక రకంగా అప్పుడు రౌడీ రౌడీ అనేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. మీకు అది కేసులు వ్యవహారం ఎన్ని ఉందంటే, మరి మీకు వాళ్ళు పిల్లల్ని ఇవ్వటానికి అంగీకరించారా? మీ లవ్ ట్రాక్ గురించి కొంత చెప్పండి.
అంటే ఇవాళ లవ్ మ్యారేజ్ అంటే తల్లిదండ్రులు అటు ఇటు ఒప్పుకుంటున్నారు కాబట్టి ఇవాళ పెళ్ళిళ్ళు అయిపోతుంది. అప్పుడు మాకు లవ్ మ్యారేజ్, లవ్ అంటే మ్యారేజ్లు ఒప్పుకునే పరిస్థితి కాదు అప్పుడు. కానీ ఒక రకంగా నేను బయటకు వచ్చేసి మీ ఇద్దరం వేరే ఒక యాదవ సామాజిక వర్గం వాళ్ళ ఇంట్లో వాళ్ళ అండతో నేను మ్యారేజ్ చేసుకోవటం. వాళ్ళు కూడా విచిత్రం ఏంటంటే వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలో నాకు జ్ఞానబోధ చేసిన ఫ్యామిలీ అది. బోనప్ప వాళ్ళ సపోర్ట్తో నేను చిన్నప్పటి నుంచి వాళ్ళు మా మిస్సెస్ వాళ్ళు వెలమ సామాజిక వర్గం, వీళ్ళు యాదవులు.
వాళ్ళు మీకు సపోర్ట్ చేశారు ఎందుకు? వాళ్ళ బంధువులా? మీ మేడం గారు వాళ్ళ బంధువులా? ఓకే.
కాబట్టి చిన్నప్పటి నుంచి నేను క్లాస్మేట్లు, చిన్నప్పటి నుంచి కలిసి తిరిగి ఒకటో క్లాస్ నుంచి ఆ రకమైన ఫ్రెండ్షిప్తో మ్యారేజ్ జరగటం.
మీ సతీమణి పేరు, ఆమె నేపథ్యం ఏమిటి చెప్పండి, వాళ్ళ కుటుంబ నేపథ్యం.
పద్మ మా మిస్సెస్ పేరు. అలాగే వాడు కూడా వాళ్ళ అన్నయ్య పేరు మోహన్ కుమార్. ఆయన వెలమ సంక్షేమ సంఘానికి జనరల్ సెక్రటరీ చేసి స్విమ్మింగ్ పూల్లో కోచ్ చేసి చనిపోయాడు. అలాగే ఆ తర్వాత కాలక్రమేణా ఫ్యామిలీ కూడా ఒప్పుకోవటం ఇలాగా జరిగిపోయింది.
అంటే అప్పుడు మీరు ప్రేమించి పెళ్లి చేసుకుంటానా అని చెప్పారు కదా, అయితే మీకు అసలు ఎక్కడ పరిచయం ఏర్పడింది పద్మ గారితో?
ఇక్కడ మాకు స్కూల్ పాలిటిక్స్లో వివేకానంద స్కూల్ అని నేను చదివే స్కూలు, మన వాళ్ళు చదివేది ఎస్కేపివి హిందూ హై స్కూల్, ఆ పక్క పక్కనే ఉండే ఒక రోడ్డు తేడాలో. అక్కడ ఉన్న అప్పుడు ఆ పాలిటిక్స్లో అక్కడ పరిచయం, స్కూల్ లెవెల్లో పరిచయమే. ఆ పరిచయం ప్రేమగా మారింది. అలా మా సిస్టర్కి కూడా ఫ్రెండ్ ఈ అమ్మాయి, మా మిస్సెస్.
అంటే సుమారుగా స్కూల్ లెవెల్ అంటే 10 ఏళ్ల పాటు మీ యొక్క ప్రేమాయణం కొనసాగినట్లు.
అంతే అంతే అదే కాకుండా మా సిస్టర్ కూడా ఈ అమ్మాయి స్నేహితురాలు అవ్వటం, త్వరగా దగ్గరతనం ఏర్పడటం జరిగింది.
మీ 21 ఏళ్ళప్పుడు మీరు పెళ్లి చేసుకున్నారు. అంటే మీ ఇద్దరు అభిప్రాయాలు కూడా కలిసి ఉండొచ్చు, ఎందుకంటే 10 ఏళ్ల పాటు ఆ స్నేహం కొనసాగటం అంటే అభిప్రాయాలు ఇద్దరు కలిసినప్పుడు మాత్రమే సాధ్యమైంది.
అంటే ఇక్కడ ఒకటి చెప్పాలంటే ఫస్ట్ ఆకర్షణే, ప్రేమ కంటే ఆకర్షణ, కసి. ఎందుకంటే నేను మా స్కూల్కి మా స్కూల్లో నేను ఎస్పీఎల్గా ఉండేవాడిని.
ఎస్పీఎల్ స్కూల్ పీపుల్ కూడా.
మా బామ్మ నాకు తర్వాత బామ్మర్ది అయ్యాడు, ఆయన మోహన్ కుమారు ఆ స్కూల్కి ఎస్పీఎల్గా ఉండేవాడు.
ఓకే.
మా ఇద్దరి మధ్యలో ఈ స్కూల్ మధ్యలో ఘర్షణ వాతావరణం. ఈ ఘర్షణ వాతావరణంలో పలానా మోహన్ కుమారు సిస్టర్ అని తెలియగానే ఇంకా కొద్దిగా అటాచ్మెంట్ అవ్వడానికి అవకాశం దొరికింది. అది ఫస్ట్ టైం ఆకర్షణ, అంటే ప్రత్యర్థి సిస్టర్ అనేది ఒక ఆకర్షణ అయిపోయింది. తర్వాత రాను రాను ఏంటంటే అది ఆ అమ్మాయి ఆలోచన విధానం నచ్చి, ఆలోచన విధానం ఏముంది, ఆ అమ్మాయి ఒక అమాయకత్వం, ఎదురు తిరిగే మనస్తత్వం తక్కువ, ఈ దాంతో దగ్గరతనం ఏర్పడి పెళ్లి చేసుకోవడం. ఆ పెళ్ళికి, నా పెళ్ళికి రంగా గారు అండర్గ్రౌండ్లో ఉన్నారు. దేవినేని గాంధీ అంటే నెహ్రూ వాళ్ళ అన్నగారు మర్డర్ కేసులో అండర్గ్రౌండ్లో ఉండటం. నా పెళ్ళి పొద్దున్న 8 గంటలకి జరిగితే నాకు రంగా గారు వచ్చి
ఎక్కడ జరిగిందండి పెళ్ళి?
రామకోటి మైదానం, విజయవాడ గాంధీనగర్లో బావాజీపేట రామకోటి మైదానం అంటారు, అక్కడ జరిగింది.
ఎక్కడ? విజయవాడ.
దాంట్లో నా పెళ్ళికి రంగా గారు వచ్చి అక్షింతలు వేయటం, రంగా గారు వచ్చి అక్షింతలు వేసిన తర్వాత ఎమ్మటే పోలీస్కి ఆ ఇన్ఫర్మేషన్ తెలిసి 8ంటికి పెళ్ళి అయితే 10ంటికి నన్ను తీసుకెళ్ళి లాకప్లో వేయటం పసుపు బట్టలతో.
ఆయన వెళ్ళిపోయారా మీకు అక్షంతలేసి?
రంగా గారు అక్షంతలు వేసి వెళ్ళిపోయాడు. పోలీసుకి ఆ విషయం తెలిసి నీకు తెలుసు రంగా గారు ఎక్కడ ఉంటారని చెప్పి 10ంటికి తీసుకెళ్ళి లాకప్లో వేయటం.
8ంటికి పెళ్ళి అయితే 10ంటికి మీరు పోలీస్ స్టేషన్లో ఉన్నారు లాకప్లో.
పోలీసు లాకప్లో ఉన్నా, లాకప్ అప్పుడు రంగా గారు మనుషులు అంటే లాకప్పే, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టమే పసుపు బట్టలతో.
అంతే. ఏది పెళ్లి బట్టల్లో?
ఇది ఒక చిన్న ఇన్సిడెంట్ నా లైఫ్లో మర్చిపోలేని ఇన్సిడెంట్.
అది మామూలు విషయం కాదు. అది ఎంతో కొంత అసలు ఎంతో దిటువుగా ఉంటే తప్ప, గుండె దిటువుగా ఉంటే తప్ప అలాంటి పరిస్థితులు తట్టుకోవటం అంటే అంత ఈజీ అయినటువంటి విషయం కాదు. ఇక్కడ ఒక అంశం అండి, మీరు వేరే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పద్మ గారిని పెళ్లి చేసుకున్నారు. ఆ సందర్భంలో మీ అత్తగారి కుటుంబీకులకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా పెళ్లికి వచ్చారా? ఏమన్నా విభేదించారా వాళ్ళు?
అటు పక్క రాలేదు, ఇటు పక్క రాలేదు. కాకపోతే మా అన్నయ్య స్వామి అని ఆంజనేయులు అంటాం, ఆయన ఒక్కడే మా ఫ్యామిలీ తరపున వచ్చారు. అటు రాలేదు, ఇటు రాలేదు.
మీకు రెండు కుటుంబాలు రాలా, మిత్రులు ఉన్నారు.
అంత మిత్రులు,
మీకు ఆ ప్రధానమైనటువంటి అండ Vangaveeti మోహన్ రంగా గారు ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
స్నేహితులు రంగా గారు.
ఇక్కడ ఒక అంశం అండి, మీకు రంగా గారితో ప్రయాణము ఇవన్నీ వ్యవహారాల విషయంలో మనము ప్రత్యేకంగా దాని మీద ఆ ట్రాక్ సంబంధించినట్టు మాట్లాడదాం. ఇక్కడ మీరు ఇంత ప్రేమించి ప్రేమతో వేరే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పద్మ గారిని పెళ్లి చేసుకున్నారు కదా, మీ జీవిత కాలంలో ఈ 66 సంవత్సరాల్లో, అంటే మీరు 40 సంవత్సరాలు కలిసి ప్రయాణం చేశారు, 45 సంవత్సరాలు. అయితే ఈ 45 సంవత్సరాల్లో మీ మధ్య ఏమైనా సరే భేదాభిప్రాయాలు కానీ ఘర్షణలు కానీ విడిపోయేటువంటి అంత విభేదాలు కానీ ఎప్పుడన్నా వచ్చాయా?
అంటే భేదాభిప్రాయాలు అంటే మొగుడు పెళ్ళాల మధ్యలో భేదాభిప్రాయాలు అనేది సహజం. అలా చాలా వచ్చింది. కానీ విడిపోవటం అనేది ఎప్పుడు జరగల. మీకు మొదట్లోనే చెప్పాను ఒక విషయం, తను తిరగబడే మనస్తత్వం కానీ అమాయకత్వం కానీ ఆ నేచర్తోనే నేను,
అంటే తిరగబడరు అనేటువంటి ఒక అర్హతను చూసి పెళ్లి చేసుకున్నారా?
అంటే ఆ నేచరు తిరగబడే మనస్తత్వం కాదు, తనలో తను కుమిలిపోయే మనస్తత్వమే తప్ప బయటికి అదే ఇంతకాలం కలిసి ఉండడానికి కూడా కారణం ఇది.
తిరగబడేటువంటి కాదు అని
ఎందుకంటే ఒకనొక టైంలో నేను నెలకి 15-20 రోజులు జైలు జీవితం అనుభవించా. ఆ జీవితంలో తను చాలా నిబ్బరంగా ఉండటం, పిల్లలు చిన్న పిల్లలు వాళ్ళని పెట్టుకొని, అంటే పెళ్ళైన సంవత్సరానికే నేను మళ్ళీ నా పుట్టింటికి
మరి అదే కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళారు,
రావటం, ఇంకా వెళ్ళిపోయడంతో నాకు ఒక కుటుంబ సభ్యులు అంటే 5 అన్నదమ్ములు, 5 వదిళ్ళు, అమ్మ నాన్న, అంత పెద్ద కుటుంబం కాబట్టి ఒక అండ మాకు ఆటోమేటిక్ అండ ఉండేది.
పెద్ద కుటుంబం. ఇప్పుడు మిమ్మల్ని బాగా అర్థం చేసుకునేటువంటి సతీమణి, అదేవిధంగా మీరు జైల్లో ఉన్న మీరు ఇబ్బందుల్లో ఉన్న ఆ సవాళ్ళను మొత్తం ఆవిడ స్వీకరించి బాధ్యతలను స్వీకరించి చేశారు కదా. అలాంటి పద్మ గారిని మీరు ఎప్పుడైనా సరే నేను ఈ సందర్భంలో బాధ పెట్టాను, ఆవిడ మనస్తాపానికి గురి చేశాను అని ఎప్పుడైనా సరే మీకు అనిపించిందా? అలాంటి పశ్చాత్తాపం అనేటువంటి సందర్భం ఎప్పుడన్నా ఉందా?
పశ్చాత్తాపం పడ్డా కానీ నాకు నేను పడ్డా, ఆవిడ ముందు చెప్పలేకపోయా.
ఇప్పుడు చెప్పండి, 66 సంవత్సరాల ఈ వయసులో మీరు ఏ రోజున మీరు అలాంటి పశ్చాత్తాపానికి గురయ్యారు, ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితి ఏంటి ఈ రోజున చెప్పండి.
ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఇవాళ నేను సరిపెట్టుకునే విధానంలోనే ఆవిడది అడ్జస్ట్, ఆవిడకి అనుకూలంగా ఉండటమే నేను దీనికి సమాధానం.
ఓకే, వెరీ గుడ్, మంచిది. అంటే భవిష్యత్తు జీవితం అంతా కూడా మీరు మరింత అన్యోన్యంగా, ఇప్పటి వరకు అన్యోన్యంగానే ఉన్నారు. చిన్న చిన్న ఏమన్నా ఉండేసరి గతంలో జరిగినటువంటి ఆ మనస్తాపానికి గురి చేసినటువంటి చిన్న సంఘటనలు కూడా లేకుండా అన్యోన్య జీవితము ఆవిడకి మంచి మానసిక పరమైనటువంటి స్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇచ్చేటువంటి విధంగా మీ సపోర్టు ఉండాలని, మీ దాంపత్య జీవితం బాగుండాలని, అదేవిధంగా మీ కుటుంబ సభ్యులన్నీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మీరు ఒక 100 ఏళ్ల పాటు ఆయురారోగ్యాలతో జీవించాలనేటువంటిది మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు 66వ జన్మదిన శుభాకాంక్షలను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Read Kapunadu monthly magazine.